తెల్లవారాక టెంట్లో మంచంతో పాటే గోపీనాథ్ మాయమవడం అక్కడ పనిచేసే కూలీలకు మేస్త్రీలకు ఆశ్చర్యం, ఆందోళన కలిగించింది. ఆ పక్క టెంట్లో ఉన్న తమకు ఏదన్నా జంతువుగాని దొంగలుగాని వచ్చినట్లయితే అలికిడి వినిపించదా? ఏమయ్యాడు కాంట్రాక్టర్ గోపీనాథ్ అని ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుతూ అడవంతా వెతకడం ప్రారంభించారు. పలచగా అల్లుకున్న చెట్లకు వెనక ఏదో సన్నని మూలుగులాంటి శబ్దం వినరావడంతో అందరూ అటువైపు నడిచారు. మంచం మీద అస్తవ్యస్తంగా పడున్నాడు గోపీనాథ్. అతను మాట్లాడే స్థితిలో లేడు. అతన్ని మాట్లాడించలేదెవరూ. ఊరి వరకు మంచంలోనే మోసుకొచ్చి డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లి కట్లు కట్టించారు. అతనికి తెలివి రాకముందే పోలీసులకు రిపోర్టు వెళ్ళింది. సత్యవతి, రమణమ్మ తలకొట్టుకుని ఏడవడం ప్రారంభించారు. గోపీనాథ్ని కేజీహెచ్కి తరలించారు. స్పృహొచ్చిన తర్వాత అతను పోలీసులకు అందరికీ చెప్పిన మాట, నా దగ్గర ఏదో పెద్ద మొత్తం డబ్బుంటుందని, అది ఎక్కడ దాచిపెట్టానో తెలుసుకోవాలని నిద్రలో ఉన్న నన్ను మోసుకుపోయి లేపడిగారు. నాకంతా ఏదో అయోమయంగా భయంగా ఉందప్పుడు. ఏదో జవాబిచ్చాను, గుర్తులేదు. గట్టిగా మా కూలీలను పిలవబోయాను. ఎవరో తల మీద కొట్టారు, అంతే, నాకు స్పృహ లేదు అని. వాళ్ళని గుర్తుపట్టగలరా? మరో ప్రశ్న. గుర్తుపట్టలేను. చీకటి, భయం, అసలు వాళ్ళని సరిగ్గా చూడలేదు. మీకు ఎవరి మీదన్నా అనుమానం ఉందా? లేదు. ఆ మధ్య మీరు మీ తండ్రిగా చెప్పుకునే రామస్వామి గారు తగవులు పడ్డారని విన్నాం. ఆయన, ఆయన సంబంధికులు ఇలా మిమ్మల్ని కొట్టించి ఉండొచ్చు అని కొందరి అనుమానం. దానికి మీరేమంటారు? లేదు లేదు, మా నాన్నగారు లేవలేని స్థితిలో ఉన్నారు. మా తమ్ముడు ఓ తమాయకుడు, తెలివైనవాడు కాదు. వాళ్ళు కాదు, డబ్బు కోసం ఎవరో దొంగలు చేసిన పనిది అంతే అన్నాడు గోపినాథ్ గబగబా. అతను కోలుకునేసరికి మూడు నెలలు పట్టింది. పనులు ఆగిపోకుండా అతను చేయించాల్సిన పనులు మేస్త్రీలు పూర్తి చేశారు. సావిత్రికి తెలియనివ్వకూడదని మామూలు క్షేమ సమాచారాలే రాయమన్నాడు భార్యని గోపినాథ్. తాము తలచిన పని ఇలా రసాభాసైనందుకు విచారించారు రామస్వామి, వేణమ్మ, జీవన్. పోలీసు రిపోర్ట్ ఇద్దాం అన్నాడు జీవన్. సరైన సాక్ష్యాలు లేవు, దొరకవు, వద్దు, వాణ్ణి మళ్ళీ అడిగి తెలుసుకుందాం అన్నాడు రామస్వామి. గోపీనాథిని దొంగలు కొట్టారన్న వార్త అంజయ్యకు తెలిసిన వెంటనే రామస్వామికి చెప్పాడు కలవరపడుతూ. వీడేం చేశాడో మంచి పని చేశారు అన్నాడతను విషపు నవ్వు నవ్వుతూ. మీరు అలా అనకండి బాబు, గోపీనాథ్ బాబు చాలా మంచివాడు అను. అవును బాబు, ఎవరో చూడలేని వాళ్ళు చేసిన పనిది. పోనీలే, మనకెందుకు? మరి మాట్లాడలేదు అంజయ్య. బయటకు వచ్చేశాడు. ఇదే వార్త వేణమ్మకు చెప్పాడు. అయ్యో అలానా, ఎక్కడున్నాడు? హాస్పిటల్లో జాయిన్ చేశారా? పెద్ద దెబ్బలు తగిలాయా? ప్రమాదమా అని ప్రశ్నలు వేసింది. కన్నతండ్రి కన్నా సవతి తల్లి నయం అనుకున్నాడు అంజయ్య. రామస్వామంటే సదభిప్రాయం ఏనాడో తొలగిపోయింది. ఇప్పుడు జుగుప్స కలిగింది అతనిలో.
ఏదో నెపం పెట్టుకుని ఓసారి వెళ్ళి గోపీనాథ్ని చూసి రావాలి అనుకున్నాడు. కాని అవకాశమే చిక్కి రాలేదు. ఏజెన్సీ సంతలో చింతపండు కొని తెస్తానని వీణమ్మకు చెప్పి డబ్బు తీసుకుని గోపీనాథ్ని చూడ్డానికి వెళ్ళాడు అంజయ్య. అంజయ్యను చూస్తూనే గోపీ నవ్వి, తాత బాగున్నావా అన్నాడు. నా బాగు ఎలా ఉంటే ఏం బాబు, మీరెలా ఉన్నారు? అంత చెడ్డ వార్త విన్నాక కూడా మిమ్మల్ని ఇప్పటి వరకు చూడలేకపోయాను. ఎలా ఉన్నారు బాబు? ఆరోగ్యం చక్కబడినట్లేనా అన్నాడు అంజయ్య. భగవంతుందయ్యా నీలాంటి పెద్దల ఆశీస్సు, బ్రతికి బయటపడ్డాను అన్నాడు గోపినాథ్. ఎంత మాట బాబు, మంచివారిని దేవుడు చల్లగా చూస్తాడు. ఇంతకీ ఎలా జరిగింది ఘోరం? రా అని అంజయ్య చెయ్యి పట్టి లోపలికి నడిపించుకుపోయాడు గోపినాథ్. భోంచేయ్ అంది సత్యవతి అంజయ్యని. తర్వాత గోపినాథ్ అన్నాడు, ఎండను పడొచ్చావు, భోంచేయ్, తర్వాత మాట్లాడుకుందామని. అంజయ్యకు ఆకులో అన్నం పెడుతూ, మీ అయ్యగారు బాగున్నారా అడిగింది రమణమ్మ. అదే బాగు అని నవ్వి, రండమ్మగారు వచ్చి ఓసారి పలకరించేయండి అన్నాడు నవ్వుతూ. ఊరికే అడిగాను, నాకేం అతన్ని చూడాలని లేదులే అంది రమణమ్మ. ఆమె వడ్డన చేసి లోపలికి వెళ్ళాక అడిగాడు అంజయ్య, అమ్మగారి మనస్థిమితం ఎలా ఉంటుందిప్పుడు అని గోపినాథిని. సర్దుకున్నట్లే, పర్వాలేదు అన్నాడతను. అతని భోజనమయ్యాక రా అలా వెళ్ళి మాట్లాడుకుందాం అని అంజయ్యను తీసుకుని కాఫీ తోటల వైపు నిర్జన ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఓ ఇప్ప చెట్టు కింద కూర్చున్నాడు గోపినాథ్. అతని ఎదురుగా దగ్గరగా కూర్చున్నాడు అంజయ్య. అమ్మగారికి ఏం చెప్పొచ్చో అడిగాడు గోపినాథ్ నవ్వుతూ. పల్లెలో నలుగురు వ్యక్తులు బంగారం తాకట్టు పెట్టారు నాలుగైదు ఏళ్ల క్రితం అమ్మగారి దగ్గర. విడిపించుకోరు, సరిగ్గా వడ్డీ కట్టరు. ఈ వ్యాపారం కాదుగాని నేను నలిగిపోతున్నాను. మీ దగ్గర నేను చేయగలిగింది ఏదైనా పనుంటే చూడండి, కూలిప్పించండి, వచ్చేస్తాను అన్నాడు అంజయ్య. నువ్వు వస్తానన్నా నా దగ్గరకు నిన్ను రానివ్వను, మరెవరి దగ్గరకు వెళ్ళవను తాత. నాన్నగారిని నేను వదిలేయాల్సి వచ్చింది. నువ్వు కూడా వదిలేస్తే ఆయన్నింకా చూసేవారెవరు? పిన్నమ్మ, జీవన్ ఆయన్ని ఆదరంగా చూస్తున్నారని అనుకోను అన్నాడు గోపినాథ్. అదే చూడ్డం అనకూడదు గాని ఆయనింకా తనువు చాలించడమే మంచిది. ఆ బ్రతుకు నరకం బాబు. తల వంచి మౌనంగా ఉండిపోయాడు గోపినాథ్. గాయం పూర్తిగా మానిపోయినట్లేనా అడిగాడు అంజయ్య. ఆ మానింది అని తల వంచి నడినెత్తి మీద చెయ్యుంచి చూపిస్తూ చూడు అన్నాడు గోపినాథ్. అమ్మా, కుట్లు వేశారే? అవును, చాలా రక్తం పోయింది. ఎవరీ పని చేసుంటారు? నాకు తమ్ముడు గారి మీద అనుమానంగా ఉంది. మీరు అమ్మాయి గారు దేవాలయం దగ్గర కలియడం అని బోగట్టాలు చేశారట. అతని ఈ పని చేయించుంటారని నా అనుమానం. వాడే అంజయ్య. నిజమా? నిజం, వాడే కొట్టించాడు. సావిత్రిని నువ్వేం చేశావని అడిగాడు. వాడితో వచ్చినవాడు కొట్టాడు. నాకు తెలివొచ్చింది. సర్లే, ఈ విషయం నేను నీ ఒక్కడికే చెప్పాను, ఎవరికి చివరికి నా భార్య కూడా చెప్పలేదు. నీ మనసులో ఉంచుకో అన్నాడు గోపినాథ్.
శివశివ, ఎంత అన్యాయం అని నొచ్చుకుని, పాపగారు బాగున్నారా? ఉత్తరాలొస్తున్నాయా అన్నాడు అంజయ్య. ఆ, హాయిగా సుఖంగా ఉంది. మొన్ననే నేను ఉత్తరం రాశాను. అమ్మా నాన్న బాగున్నారని, జీవన్ ఇంటికి తిరిగి వచ్చేశాడని, బుద్ధిమంతుడైపోయాడని. అది పాపం వాళ్ళ గురించి బెంగపడుతోందట, ఆడపిల్ల కదా మరి. జీవన్ బాబు బుద్ధిమంతుడైపోతున్నాడండి అని అదోలా నవ్వి, మళ్ళీ ఎప్పుడో కన్నవేసి దేశాలు చూస్తాడు అన్నాడు అంజయ్య. వాడి స్నేహాలు అలవాట్లు మానెట్టు కనిపించదు. మీరు జాగ్రత్తగా ఉండండి బాబు, మళ్ళా ఎవరన్నా దౌర్జన్యం చేయొచ్చు. పాపగారి మీద అభిమానం, ఆమె ఏమైపోయిందో అని విచారం, అమ్మా నాన్న మనసు తన వైపు తిప్పుకోవాలని తన మీద వారికి నమ్మకం కలిగించేలా ప్రయత్నం చేస్తున్నాడండి చిన్నబాబు. పాపగారి గురించి చాలా బాధపడిపోతున్నారండి చిన్నమ్మగారు. నాన్నగారేమో అలా ఏడుస్తున్నారండి. రెండు నిమిషాలు ఏదో ఆలోచిస్తున్నట్లు మౌనంగా ఉండి, ఉండు, సావిత్రిని వాళ్లకు ఉత్తరం రాసి పడేయమంటాను అన్నాడు గోపినాథ్. మీది అంత మంచి మనసు బాబు, మెచ్చుకోలుగా అన్నాడు అంజయ్య. తర్వాత తన కాంట్రాక్టులు, బిల్లులు అలా అలా ఏవేవో అన్ని విషయాలు మాట్లాడుకున్నాక ఇద్దరూ లేచి ఇంటిముఖం పట్టారు. సాయంత్రం ఐదు గంటల బస్సులో వెళ్ళిపోయాడు అంజయ్య. ఎందుకొచ్చాడు? విశేషాలేమన్నా ఉన్నాయా? అడిగింది సత్యవతి భర్తని. ఏమీ లేవు, నన్ను చూడాలనొచ్చాడు అన్నాడు గోపీనాథ్. అమ్మా నాన్నగారికి నమస్కారములు. నేను పెళ్లి చేసుకుని సుఖంగా సంతోషంగా ఉన్నాను. నా గురించి మీరేమీ బెంగపడద్దు. ఇట్లు మీ కుమార్తె సావిత్రి. చదువుకున్న వేణమ్మ సంభ్రమంగా రామస్వామున్న గదిలోకొచ్చి, ఏమండి, సావిత్రి ఉత్తరం రాసింది అంది. పరధ్యాసగా ఉన్న రామస్వామి ఏంటి అన్నాడు. సావిత్రి ఉత్తరం రాసింది. ఏంటి రాసింది? ఎక్కడుంది? బాగుందా? రామస్వామి ప్రశ్నలు. ఎక్కడుందో మరి అని మరోసారి ఉత్తరం చదివి వినిపించింది వేణమ్మ. అతను ఉత్తరం ఇవ్వమని చేయి చాపాడు. అతని చేతిలో ఉత్తరం ఉంచింది వేణమ్మ. ఫ్రమ్ అడ్రస్ లేదు. పోస్టు ముద్ర పరిశీలనగా చూసి బొంబాయి నుండి వచ్చింది. ఆ సంజీవగడి దగ్గరకు పోయింటుంది అని. పిల్లలా వీళ్ళు నాకు శత్రువులు. పెద్దవాడు కోర్టుకి ఈడ్చాడు. ఇది నేను పొమ్మని తగలేసిన వాణ్ణి నా విరోధిని పెళ్లి చేసుకుంది. చిన్నవాడేమో నమ్మదగినవాడు కాదు. పోని వెదవలు అన్నాడు రామస్వామి. ఏమో, నాకు పెద్ద బెంగ పోయినట్లుందండి. ఏదో గుండెల్లో బరువు దిగిపోయినట్లు తేలిగ్గా ఉంది అంది వేణమ్మ. అంతేలే, చావలేదు. ఏ లాడ్జీకో ఎవడో అమ్మలేదు, సంతోషించాల్సిందే మరి. యా దాని సంగతి నా దగ్గర మాట్లాడుకు అన్నాడు రామస్వామి బరువుగా కళ్ళు మూసుకుంటూ. రాత్రి పది గంటల వేళ ఇంటికొచ్చిన జీవన్కి సావిత్రి రాసిన ఉత్తరం చూపించింది వేణమ్మ. ఉత్తరం అటు ఇటు తిప్పి, ఇది దాని రైటింగేనా అన్నాడు జీవన్. ఏమో చూడు, అది వెళ్ళిపోతూ ఓ ఉత్తరం రాసింది కదా, అది కూడా ఇస్తాను అని లోపలికి వెళ్ళి ఒక చిన్న కాగితం తెచ్చి జీవన్కిస్తూ, సావిత్రి కాకపోతే ఎవరు రాసుంటారు ఈ ఉత్తరం అంది వేణమ్మ. రెండు ఉత్తరాలు పరిశీలనగా చూసి, ఇవి రెండు ఒకరు రాసినవే, దాని నోట్సు పుస్తకాలు ఉండాలి ఇంట్లో, చూసి ఒకటి తేమ్మా చూద్దాం, ఇది సావిత్రి రైటింగ్ అవునో కాదో అన్నాడు జీవన్. అరగంట పెట్టెలు, బీరువాలు, పుస్తకాల షెల్ఫ్లు వెతికి ఒక పుస్తకం తెచ్చి, జీవన్ ఇదిగో ఇదొకటే రాత పుస్తకం దొరికింది, ఇది నీ నోట్సు పుస్తకమేమో సావిత్రిదో చూడు అని అతని చేతికిచ్చింది వేణమ్మ.
గబగబా పుస్తకం తిరిగేసి చూసి, సావిత్రి చేతిరాతేనమ్మా, ఇది సావిత్రి నోట్స్ పుస్తకం. ఈ ఉత్తరాలు సావిత్రి రాసినవే. పోని ఎక్కడో సుఖంగా ఉంటుంది కదా, అదే రాసింది. దానిచేత వీడు బలవంతాన ఇలా మనకు రాయించాడు అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే వాడు హాస్పిటల్ నుంచి వెళ్ళాక ఎటూ ఇల్లు కదలడం లేదట. ఎవర్రా? అన్నయ్య గోపీనాథ్. అనవసరంగా అతన్ని కొట్టించామని పశ్చాత్తాపం కలిగింది వేణమ్మకు. అయినా పైకి ఏమీ అనలేదు. అంతరాంతరాల్లో గోపీనాథ్ని కొట్టించినందుకు అతనిచ్చిన స్టేట్మెంటు ఆ నోటా ఈ నోటా పాకి తన చెవులు కూడా పడినప్పుడు బాధపడ్డాడు రామస్వామి. గోపీనాథ్ పసితనం వయసొచ్చాక అతను తన యందు చూపించే ప్రేమ, భక్తి, గౌరవాలు మాత్రం ఓసారి అతని ప్రమేయం లేకుండానే మనసులో మెదిలాయి. తర్వాత అతను వాటా ఇవ్వమని, భరణం ఇవ్వమని తల్లివేసిన దావా నడిపించడం, తను ఎన్నో నిజాలను అబద్ధాలుగా నిరూపించడం కోసం ఎన్నో అవస్థలు పడి ఎంతో డబ్బు ఖర్చు చేయడం, గెలవడం, ఓడిన గోపీనాథ్ తల వేలాడేసుకుని దీనంగా కోర్టు ఆవరణ దాటి వెళ్లడం, తను కసిగా నవ్వడం గుర్తుకొచ్చాయి. నేను ఎందుకిలా చేశాను అని రామస్వామి తనకు తాను ప్రశ్నించుకోలేదు. దానికి జవాబు దొరకదు కూడా. కొంతకాలం డబ్బు ఆర్జించడానికి న్యాయం అన్యాయం అనే విచక్షణకు తావివ్వలేదు. డబ్బు చేతిలో ఉన్నప్పుడు సుఖాలు కొనుక్కోవడానికి వెనుకాడలేదు. వయసులో ఉన్న వీణమ్మ మీద మనసు పోయినప్పుడు, వయసు మళ్లిన రమణమ్మను భరించడం వెగటనిపించినప్పుడు కూడా న్యాయాన్యాయాల గురించి ఆలోచించలేదు. మనిషి సుఖం, ధనం కావాలనుకున్నప్పుడు వీటికి స్థానం ఇవ్వకూడదు. మమత, అభిమానం అనే వాటితో మనసు మెత్తబడకూడదు. ఇదే రామస్వామి సిద్ధాంతం. రోజు మొత్తంలో కనీసం పదిసార్లన్నా రమణమ్మ, గోపీనాథ్ వారితోటి తను గడిపిన రోజులు గుర్తుకురాక మానవు. కానీ అతను వారి విషయం విస్మరించినట్లు, మరిచిపోయినట్లుగానే నటిస్తాడు. సావిత్రి డబ్బేమన్నా తీసుకుపోయిందమ్మా? అడిగాడు జీవన్. నేను ఒక మాట అడుగుతాను, నిజం చెప్తావా జీవన్? అంది వేణమ్మ అతని ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా. అడుగు, నిజమే చెప్తాను. నాకిప్పుడు అంత అబద్ధమాడాల్సిన అగత్యమేముంది అన్నాడు జీవన్ నవ్వుతూ. నువ్వెంత డబ్బు తీసుకుపోయావు? నీకు తెలుసు కదా, మళ్ళీ కొత్తగా అడుగుతున్నావేమిటి? అది కాదు, ఇంకా డబ్బు పోయింది. చాలా ఆశ్చర్యంగా ఉంది మాకు. అది సావిత్రి పని ఉంటుంది అని గలగలనవ్వి, పోన్లే పెళ్లి చేశామనుకో పెద్ద కట్నమిచ్చి అన్నాడు జీవన్. మొండి వెధవ తిట్టింది వేణమ్మ. నాకు డబ్బు కావాలమ్మా గారంగా అడిగాడు జీవన్. ఎందుకు, ఏం చేసుకుంటావేమిటి? చదువో ఉద్యోగమో ఉండాలి మగాడన్నాక. అలా ఊరు మీద బలాదూరు తిరగడం కాదు. పాతికేళ్ళు వస్తున్నాయి, పైసా సంపాదన లేదు. ఖర్చు చేయడం మాత్రం తెలిసింది. ముందు ప్రతి వారికి ఖర్చు చేయడమేనమ్మా తెలుస్తుంది. ఒక్క నాలుగు వేలు నేను సంపాదించినప్పుడు ఇచ్చేస్తాలే. నువ్వు సంపాదించడం నేను చూడలేనేమో. ఎందుకు చూడవు? ఇవ్వమ్మా, కావాలి. ఎందుకో చెప్పు ముందర. నీకు మంచి చెడ్లు అసలు తెలియడం లేదు సుమా. ఇవ్వవా? ఇప్పుడు లేవు. నువ్వు డబ్బిచ్చినా ఇవ్వకపోయినా నేను రేపు వెళ్ళడం ఖాయం. ఎక్కడికి వెళతావు? ఎలా వెళతావు? డబ్బు లేకుండా నువ్వు దేశాలు తిరగడానికి నా దగ్గర డబ్బు మూలగడం లేదు విసుగ్గా కోపంగా అంది వేణమ్మ. సర్లే అని వీధిలోకి వెళ్ళిపోయాడు జీవన్.
జీవన్ ఇలా అన్నాడు అని తనకు కొడుక్కి జరిగిన సంభాషణంతా చెప్పింది వేణమ్మ రామస్వామికి. ఎక్కడికి వెళ్తాడు? తాళాలు జాగ్రత్తగా వేయి అన్నింటికి అన్నాడు రామస్వామి. రాత్రి ఇంటికొచ్చాక మళ్ళీ డబ్బు ప్రసక్తి తెస్తాడని అనుకుంది వేణమ్మ. కానీ జీవన్ మామూలుగా భోంచేసి నిద్రపోయాడు. ప్రయాణం మానుకున్నాడు అనుకుంది. నిశ్చింతగా నిద్రపోయింది వేణమ్మ. అంజయ్య రెండోవాట సినిమాకు వెళుతూ, మరి రాత్రి తలుపు తట్టను, అరుగు మీద మంచం పడేసుకున్నాను, తలుపులు వేసుకోండి అని వేణమ్మకు చెప్పాడు. అంజయ్యకు డబ్బులిచ్చి సినిమా చాలా బాగుంది చూడు అని ప్రోత్సహించి పంపింది జీవనే. రాత్రి పన్నెండు గంటలవుతోంది. రామస్వామి వేణమ్మ ఆదమరచి నిద్రపోతున్నారు. సావిత్రిలానే జాగ్రత్తగా తాళం చెవులు సంగ్రహించి చేతికందిన డబ్బు జేబులో కూరుకుని ఇల్లు వదిలాడు జీవన్. అతనికి పెద్ద పెద్ద నగరాలు చూడాలనే కోరికుంది. మరెన్నో సరదాలున్నాయి. అవి తీరడానికి డబ్బు కావాలి. ఆ డబ్బు సంపాదించడానికి అతనికి తోచింది ఇదే మార్గం. వంటింటి వైపు ఏదో అడుగుల సవ్వడి అప్పుడే మెలకు వచ్చిన వేణమ్మ చెవులో పడింది. జీవన్ కాబోలు బాత్రూంకి వెళుతున్నాళ్లా ఉంది అనుకుని మళ్లీ నిద్రని ఆహ్వానిస్తూ కళ్ళు మూసుకుంది. దేవుడి గదిలో ఏదో సన్నని శబ్దం వినరావడంతో ఉలికిపాటుగా లేచి కూర్చుని చెవులు రిక్కించింది మళ్లీ వచ్చే శబ్దం కోసం. మళ్లీ ఏదో పెట్టిమూత తెరవడానికి చేసే ప్రయత్నం తాలూకా శబ్దం. గబగబా దేవుడి గదివైపు నడిచిన వేణమ్మ అవాక్కైపోయింది. చేష్టలు దక్కి శిలాప్రతిమలా నిల్చుండిపోయింది. దేవుడి గది తలుపులు తెరుచుకునుంది. దేవుడి పీట ఉండే చోటున లేదు. పక్కగా పెట్టుంది. అక్కడ ఇద్దరు వ్యక్తులు కూర్చుని రాతి పలక ఎత్తడానికి ప్రయత్నిస్తున్నారు. తన వైపు నిఘా చూస్తూ తన దగ్గరలో నిల్చుని బాకు తన గుండెలకు సరిగ్గా పట్టుకుని నోరెత్తితే పొడి చేస్తాను అన్నాడు ఒకడు. ఆమె కళ్ళెదుటే ఆమె ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తూ వచ్చిన ధనం దోచుకోబడుతోంది. భయకంపిత స్వరంతో జీవన్ అరిచింది. ఆమె గొంతు ఓ చేత్తో నొక్కిపట్టి నీ నగలు తీసివ్వు అన్నాడు ఆమె దగ్గరలో నిల్చున్నవాడు. ఒక్కొక్క నగ ఒంటి మీద నుంచి తీసి అతని చేతిలో ఉంచింది వేణమ్మ. భయంతో దుఃఖంతో ఆమె నిలువునా వణికిపోతోంది. రాతి పలక తిరిగి పక్కకి తోయడంతో అయిన శబ్దానికి రామస్వామికి మెలకువ వచ్చింది. ఎవరు? అరిచాడు గొంతు కూడదీసుకుని. అతని గదిలోకి ఓ వ్యక్తి ప్రవేశించి బీరువా తాళాలు ఇవ్వమని అడిగాడు. రామస్వామి తత్తరపడి వణికిపోయాడు. మళ్లీ తాళాలివ్వమని గద్దించాడు దొంగ. రామస్వామికి ప్రెజరెక్కువైంది. మళ్లీ జబ్బొచ్చింది. అతన్ని కిందకిడిచి పక్కకి లాగి దిండు కింద తాళం చెవులతో బీరువా తెరిచి ఖరీదైన బట్టలు, అందులో ఉన్న డబ్బు, వస్తువులు మూటగట్టారు. రామస్వామిని చూసిన వేణమ్మ శక్తి కూడదీసుకుని అరవబోయింది. ఇరుగు పొరుగులు ఎవరన్నా వస్తారని. ఆమె తలమీద బలంగా కొట్టాడు కర్రతో ఒకడు.
ఆమె తెలివి తప్పి వెనక్కి పడిపోయింది. చేతికందిన ధనమంతా దోచుకుని బయటకొస్తుంటే ఎదురుగా వచ్చాడు అంజయ్య. ఆగండి ఆగండి, దొంగలు దొంగలు అరిచాడు అంజయ్య. పొరుగులంకించుకున్నారు దొంగలు. వారితో పరుగు తీశాడు అరుస్తూ అంజయ్య. రెండో ఆట సినిమా చూసిన తర్వాత ఇంటికి వెళ్లే జనం కలిశారు ఓ సందులో. పట్టుకోండి పట్టుకోండి, అదిగో చంకన మూటన్నవాణ్ణి శక్తి కొద్దీ అరిచాడు అంజయ్య. జనం పట్టుకున్నారా దొంగను. కాని చంకన మూట వదిలి పెనుగులాడి తప్పించుకుని పారిపోయాడు. రామస్వామిగారు, మా అయ్యగారింట్లో దొంగలు పడి దోచుకున్న డబ్బది అని మూట చంకన పెట్టుకుని రండి బాబు నాతో ఎవరన్నా అన్నాడు అంజయ్య రుద్ధస్వరంతో. నలుగురు వ్యక్తులు అతని వెంట నడిచారు. రామస్వామి, వీణమ్మ తెలివి తప్పి పడున్నారు. ఇద్దరూ ప్రమాద స్థితిలోనే ఉన్నారు. ఇద్దరూ ఒక ప్రైవేటు డాక్టర్ దగ్గరకు పరుగు తీశారు. తర్వాత పోలీసులకు చెప్పారు. ఇరుగు పొరుగు వారు ఈ దృశ్యం చూసి సానుభూతి వ్యక్తం చేస్తూ జీవన్ ఏడి అని ప్రశ్నించే వరకు జీవన్ ఎటు వెళ్ళాడు అనే మాట తోచలేదు అంజయ్యకు. సాయంత్రం ఇంట్లోనే ఉన్నారు చిన్నబాబు అని మాత్రం బయటకన్న అంజయ్య ఆలోచనలో పడిపోయాడు. చివరికి జీవన్ రౌడీల సాయంతో ఇంట్లోని ధనం దోచుకునుంటాడు దౌర్భాగ్యుడు అనుకున్నాడు. జీవన్ వెళుతూ తెరచుంచిన వీధి తలుపు తీసుకుని దొంగలు ఇంట్లో ప్రవేశించారన్న సంగతి ఎవరికీ తెలీదు. వీణమ్మ, రామస్వామి ఒకరు గాయం వలన ఇంకొకరు వ్యాధి వలన ఇద్దరూ ప్రమాద స్థితిలో ఉన్నారు. ఇద్దరికీ ప్రథమ చికిత్స చేసి రేపు ఉదయం హాస్పిటల్లో జాయిన్ చేయండి అన్నాడు డాక్టర్. ఇల్లు సోదా చేసి దేవుడి పీఠం కింద చిన్న నీళ్ల కుండీలా సిమెంటు చేసున్న ధనం దాచుకునే స్థలం చూశారు పోలీసులు. అంజయ్యను ఏ ప్రశ్న వేసినా నాకు తెలీదు, వాళ్ళింట్లో నౌకర్ని మాత్రమే. పోయిన డబ్బు, ఈ దొరికిన ధనం అన్ని వివరాలు రామస్వామిగారో చిన్నమ్మగారో బ్రతికి మాట్లాడితే మీ ప్రశ్నలకు జవాబు ఇవ్వగలరు అన్నాడు చివర్న. మర్నాటి ఉదయం రామస్వామి, వీణమ్మ ఇద్దరినీ హాస్పిటల్కి తరలించి ఇంటి తాళం వేశారు. నువ్వేనా, వీళ్ల బంధువులు పిల్లలు ఎవరూ లేరా అని ప్రశ్నించిన స్థానిక పోలీస్ ఇన్స్పెక్టర్కు, అబ్బాయి నిన్న సాయంత్రం వరకు ఉండేవారండి, బంధువులున్నారు, కానీ వారి అడ్రస్సులు నాకు తెలియవు, వారి సంగతి మీకు తెలిసిందే కదా, గోపీనాథ్ బాబుకి కబురు చేస్తాను అన్నాడు అంజయ్య. పిల్లలు పంపించినట్లున్నారు. ఉత్తరం బస్ కండక్టర్ ఇచ్చాడు. నీకట అంటూ రమణమ్మ మడిచున్న చిన్న కాగితం గోపీనాథ్ చేతిలో పెట్టింది. మడత విప్పి ఒకటికి నాలుగు సార్లు చదివి దిగ్భ్రాంతుడయ్యాడు గోపీనాథ్. గత రాత్రి దొంగలు పడి మీ ఇల్లు దోచుకున్నారు. చిన్నమ్మగారికి దెబ్బలు తగిలాయి. నాన్నగారికి జబ్బు తిరగబెట్టింది. ఇద్దరూ హాస్పిటల్లో ఉన్నారు. జీవన్ బాబు మళ్ళీ కనిపించడం లేదు. మీరు వెంటనే బయలుదేరి రండి. దిగువన వేలిముద్ర అంజయ్య అని రాసిన దానికి ఎదురుగా. అంజయ్య ఎవరిచేతో రాయించుంటాడు. దొంగలు పడ్డారా? పిన్నమ్మ తలుపులు జాగ్రత్తగా వేస్తుందే. అసలు ఆ ఇంట్లో దొంగ ప్రవేశించే ఆస్కారమే లేదే.
ఏంటి రాశారు బాబూ? రమణమ్మ అడిగింది. అతని ఆలోచనలు చెదిరిపోయాయి. ఏం లేదు, ఓసారి నేను వెళ్ళొస్తాను అని లేచి బట్టలు మార్చుకుంటున్న గోపీనాథ్ని, పిల్లలు బాగున్నారా? ఏంటా ఉత్తరం? కలవరంగా అడిగింది సత్యవతి. పిల్లలు బాగున్నారు, వేరే పని మీద వెళుతున్నా అని పెట్టె తెరిచి కొంచెం డబ్బు జేబులో పెట్టుకుని రోడ్డు మీద వచ్చి నిల్చున్నాడు గోపీనాథ్. ఒక లారీలో లిఫ్ట్ దొరికింది అతనికి. లారీ దిగి నేరుగా హాస్పిటల్ వైపు నడిచాడు. గేటు దగ్గర అంజయ్య కనిపించి జరిగిందంతా గబగబా చెప్పి, అమ్మగారికి ఏవో మందులు కొని తేవాలట, డాక్టర్ చెప్పారు, మీకోసం చూస్తున్నాను అంటూ లాల్చీ పక్క జేబులో ఉన్న ప్రిస్క్రిప్షన్ తీసిచ్చాడు అంజయ్య. అంజయ్య చేతికి కొంచెం డబ్బిచ్చి అతన్ని ఆ మందులేవో కొని తెమ్మని తను హాస్పిటల్లోకి నడిచాడు గోపీనాథ్. డాక్టర్ పర్మిషన్ తీసుకుని ముందు వీణమ్మ బెడ దగ్గరకు నడిచాడు. ఆమె సన్నగా బాధగా మూలుగుతోంది. ఆమె కళ్ళు మగతగా మూసుకునున్నాయి. తలకు కట్టుంది. ఆమె చేతిని మెల్లగా తన చేతిలోకి తీసుకుని పిన్నమ్మా పిలిచాడు గోపీనాథ్. ఆమె నెమ్మదిగా కళ్ళు తెరిచి అతని వైపు ఓసారి చూసి కళ్ళు మూసుకుంది. తర్వాత దీర్ఘంగా నిట్టూర్చింది. అతని చేతిలోని చెయ్యి వెనక్కి తీసుకుంటూ, నాకంతా తెలిసింది పిన్నమ్మా, డబ్బు చాలా మట్టుకు దొరికిపోయింది, నువ్వేమీ ఆలోచించక రెస్ట్ తీసుకో అన్నాడు గోపీనాథ్. అతను ఆలోచించవద్దన్నాడు గాని ఆమె మెదడులో ఆలోచనలు రేగాయి. తనను చూడ్డానికి పాత పగలు విస్మరించొచ్చాడతను. అతని గొంతులోని ఆప్యాయత నిజమైందేనా? పూర్తిగా గతాన్ని మరచి అభిమానించగలడా? చావు బ్రతుకుల మధ్య ఊగిసలాడుతున్న తన భర్త ఉదయం తనకు తెలివొచ్చి రావడంతోనే డాక్టర్లు అంటున్నారు అయ్యగారిని విశాఖపట్నం తీసుకుపోతే మంచిదని. పలకరించడానికొచ్చిన గోపీనాథిని కాదని పూర్వపు వైరం మనసులో పెట్టుకుని ముభావంగా ఉండిపోతే అతను వెళ్ళిపోతాడు. అతను వెళ్ళాక తనను తన భర్తను చూసేవారెవరు? జీవన్ సావిత్రి గుర్తుకురాగానే ఆమెకు కోపం దుఃఖం ముంచుకొచ్చాయి. తన మంచం పక్కనే తన వైపే చూస్తున్న గోపీనాథ్ ముఖంలోకి చూసింది నీరు నిండిన కళ్లతో వీణమ్మ. ధైర్యంగా ఉండు పిన్నమ్మా, నీకెటువంటి సాయమైనా నేను చేస్తాను అన్నాడు గోపీనాథ్. అతని గొంతులోని నిర్మలత్వం, అతని చూపుల్లో సానుభూతి తొణికిసలాడాయి. గోపీ చేయి చాచి అతని చేతినందుకుంది వీణమ్మ. రెండు నిమిషాలు దుఃఖంతో మాట్లాడలేకపోయింది. చనువుగా రుమాల్తో ఆమె కన్నీరొత్తాడు గోపీనాథ్. నాకు పర్వాలేదు, తలగాయం అదే మానుతుంది, కానీ కానీ అని ముఖం చేతితో మూసుకుంది వీణమ్మ. చెప్పు పిన్నమ్మా, నన్నేం చేయమంటావు? అడిగాడు గోపీనాథ్. మా మీద నీకు కోపం, పగ, ద్వేషం, కసి అని నవ్వి, మీ మీద నా మనసులో చోటు చేసుకోవడానికి మీరు నాకేమవుతారు పిన్నమ్మా? జన్మనిచ్చి కొంతకాలం ప్రాణానికి ప్రాణంగా పెంచిన తండ్రి. ఆయన మీద ఒకప్పుడు కోపం వచ్చిన మాట వాస్తవమే, కానీ అది దీర్ఘకాలం నా హృదయంలో నిలవలేకపోయింది. జీవన్ సావిత్రి వారు నా తోబుట్టువులు కారా? నువ్వు వాళ్ళకి తల్లివి. ఇందులో ఎవరు నాకు కానివారు? నిజానికి నాకెవ్వరి మీద పగ ద్వేషం లేవు. అవి ఎలా మనిషిని వేధిస్తాయో కూడా నాకు తెలుసు. నన్ను నమ్మలేకపోతున్నారా పిన్నమ్మా అన్నాడు గోపీనాథ్. లేదు గోపి, నీ మీద నమ్మకం లేక కాదు, నాకే సిగ్గుగా ఉంది.
మనలో మనకి సిగ్గేమిటి? నాన్నగారిని చూస్తాను. నీ దగ్గర ఉండడానికి, నిన్ను చూడ్డానికి మనిషిని ఏర్పాటు చేస్తాను. నీ ఇష్టం, నీకేం చెయ్యాలనుంటే అది చెయ్యి. ఇప్పుడు మేము దిక్కులేని పక్షులం. అలా అనుకో పిన్నమ్మా, అందరం ఉన్నాం. సావిత్రిని రమ్మని వైరు చేస్తాను. సావిత్రి, సావిత్రి నీకు తెలుసా గోపి? విస్మయంగా అతని వైపు చూస్తూ అడిగింది వేణమ్మ. తెలుసు. ఎలా ఉంది? ఎక్కడికి పోయింది? నువ్వు క్షమించాలి పిన్నమ్మ, సావిత్రి సంజీవ్ని పెళ్లి చేసుకుంది. సుఖంగా కాపురం చేస్తోంది. సంజీవనా? ఏం చేస్తున్నాడు ఇప్పుడు? బొంబాయిలో ఇంజనీరు, పన్నెండు వందల జీతం. ఈ వార్త వేణమ్మ మండే గుండెపై పన్నీరు జల్లినట్లయి తేలిగ్గా హాయిగా గాలి పీల్చుకుంది. ఆడపిల్ల ఇల్లు దాటి ఎలాంటి ఇడుమల పాలైపోయిందో అని వేగిపోతున్నాను. పోని చల్లని వార్త చెప్పావు. నీ ఇష్టం, ఎవరిని పిలుస్తావో ఏం చేస్తావో. జీవన్ కూడా వస్తాడు, ప్రకటన చేస్తాను పేపర్లో. ఎందుకులే, వాడింక పనికిరాడు. మళ్ళీ ఆమె కళ్ళల్లో నీరూరింది. మళ్ళీ వస్తాను అని రామస్వామున్న గదివైపు వస్తూ సిస్టర్ని అడిగాడు. ఆయన మెలకువగా ఉన్నారా అని గోపీనాథ్. లేదు, అసలు ఆయనకు స్పృహ లేదు అని ఆమె చెప్పడంతో అతని బెడ్ వైపు బరువుగా అడుగులు వేస్తూ నడిచాడు గోపీనాథ్. అతని ఫాలం చెంపలు హృదయం చేతితో స్పృశిస్తూ నాన్నా పిలిచాడు మంద్రస్వరాన. అతని హృదయంలో ఏనాటివో స్మృతులు. తనని ఒడిలో కూర్చోబెట్టుకుని బుగ్గలు తలా స్పృశించి ముద్దులు పెట్టుకోవడం, చాక్లెట్లు బిస్కెట్లు తినిపించడం, మంచి మంచి చొక్కాలు లాగులు తొడిగి తనను ఎత్తుకొని షికారు తిప్పడం ఒక్కొక్కటి గుర్తు రాసాగాయి. రామస్వామి చెయ్యి తన చేతిలోకి తీసుకున్నాడు. ఆ చెయ్యి తనకెంతో డబ్బిచ్చింది. ఆ చెయ్యి తనను ఎప్పుడో కాని దండించలేదు. రామస్వామిని చూసిన గోపీనాథ్ హృదయం ద్రవించి కళ్ళు చెమ్మగిల్లాయి. వెంటనే మళ్లీ తండ్రి విషయం కనుక్కోవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. అతన్ని కన్సల్ట్ చేసి విశాఖపట్నం తీసుకువెళ్ళడానికే నిశ్చయించుకున్నాడు గోపీనాథ్. ట్యాక్సీకి ఫోన్ చేసి మళ్లీ వేణమ్మకు చెప్పాడు. నాన్నగారిని విశాఖపట్నం తీసుకువెళుతున్నాను. అంజయ్య ఉంటాడు, నీకేం కావలసినా చెప్పు, ధైర్యంగా ఉండు అని అంజయ్యను పిలిచి అతను తెచ్చిన మందులు డాక్టర్కిచ్చి వేణమ్మను జాగ్రత్తగా చూడమని, ఆమె తనకు పినతల్లి అని, రామస్వామి తన తండ్రి అని చెప్పాడు గోపీనాథ్. డాక్టర్కి అంజయ్య కూడా చెప్పాడు. వేణమ్మ దగ్గర ఉండడానికి ఎవరినన్నా ఓ అమ్మాయిని నియమించమని డాక్టర్ దగ్గర పర్మిషన్ తీసుకుంటానని నేను. అలానే అన్నాడు అంజయ్య.